Miyapur breaking news. నిన్న మెదక్ పట్టణంలో జరిగిన ఘటనపై స్థానిక ఎస్ఐ సీఐతో పాటు ఎస్పీ కలెక్టర్ బాధ్యత వహించాలన్న మెదక్ పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు. ఇప్పటిదాకా ఒక ముస్లింని కూడా అరెస్టు చేయకుండా హిందువులను మాత్రమే అరెస్టు చేయడం సిగ్గుచేటు అన్న ఎంపీ. బాధ్యులైన ముస్లిం అరెస్టు చేయకపోతే చట్టమైన చర్యలు తప్పవు. రఘునందన్ రావు నూట నలభై నాలుగు సెక్షన్ ఉన్న పార్లమెంట్ సభ్యుడిగా మెదక్ తప్పకుండా వస్తానని తెలిపారు.
Stomach.
Yes.
A part, sir? Which part? Have you seen the patient?
Uh, uh, left side, sir. Yes, yes, left side.
Which part exactly?
Uh, left uh, lower part, uh, part of the side.
So last time I have seen a patient.
Okay.
I thought that the injury is only the peripheral injury.
Okay.
But unfortunately, the injury went inside also.
Yes, that's what uh, yeah.
So there actually what happened, the large intestine has been damaged.
Mm,
So after two days, the case went in. They opened the complete from this place to this place. Complete they opened and they removed everything.
large intestines. Uh,
Hmm. So I have seen a patient where there was no uh, injury, there was no bleeding. Actually, he thought that it is a small injury. But later on, it came to his notice that uh, the doctors observed in Yashoda that the large intestine is damaged. So then the function అడిగి ప్రింట్ కాపీ ఇట్లా తీసుకుని
ఒక్కరు
సతీష్ వినబడింది జియో కాపీ తీసుకు ఫంక్షన్ ప్రింట్ చేయించుకుంది.
చేపించేసినాము, అయిపోయిందని చెప్పారు. తర్వాత మళ్ళీ నర్స్ గేట్ అని మళ్ళీ నర్స్ గేట్ అని చెప్పే ఏరియాలో అక్కడికి వెళ్ళింది.
నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, పోలీసులకి ఇంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, చట్టం తెలిసినటువంటి వ్యక్తిగా నేను ఇట్లా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి రావడం అనేది దురదృష్టకరం. నేను ఎస్పీ గారితో మాట్లాడినా, ఐజీ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ గారితో మాట్లాడినా, సార్ నేను అవుట్ ఆఫ్ స్టేట్, నేను ఈ రాష్ట్రంలో లేను, పరిస్థితి అదుపు తప్పుతుంది, మీ పోలీసులు ఎస్ఐలు సిఐలు సరిగా పనిచేస్తలేరు, వాళ్ళను పనిచేయించమంటే కంప్లైంట్ ఇచ్చినటువంటి గోరక్షకుల మీద ఇవాళ కేసు పెట్టి ఉదయం తొమ్మిది మందిని, ఇప్పుడు సాయంత్రం నలుగురిని మళ్ళీ రిమాండ్ చేస్తా ఉన్నటువంటి తెలంగాణ పోలీస్ అధికారులారా, ఎవరికి భయపడుతున్నారు మీరు? మీరు భయపడితే భారత రాజ్యాంగానికి భయపట్టుండ్రి, మీరు భయపడితే భారత ప్రభుత్వానికి భయపట్టుర్రి. కానీ కొన్ని రోజులు పింక్ యూనిఫామ్కి, కొన్ని రోజులు మూడు రంగుల యూనిఫామ్ వేసుకుంటామంటే మాత్రం ఇది పద్ధతి కాదని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం. పొద్దున తొమ్మిది మంది హిందువులని అరెస్ట్ చేసిర్రు, సాయంత్రం నలుగురు హిందువుల్ని అరెస్ట్ చేసిర్రు. కానీ వాళ్ళకి సంఘటనకి కారకులైనటువంటి ముస్లింలు మాత్రం ఎవరు దొరుకుతలేరు. ఇప్పటిదాకా ఒక్కరిని కూడా అరెస్ట్ చేయకపోవడం అనేది ఏ రాజకీయ ఒత్తిడి ఉంది అనేది మెదక్ ఎస్పీ గారు చెప్పాలి. ఏదో ఐజీ గారు వచ్చి చెప్పిపోయినారంట, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేయొద్దు, ఎవరు మెదక్కు రావద్దు. బరాబర్ వస్తాం, మెదక్ ఎంపీగా బరాబర్ మెదక్కు వస్తాం, మెదక్ ప్రజలు ఓటేసిర్రు మెదక్కు వస్తాం. ఇప్పుడే వస్తా ఐజీ గారు, మంచిగా వినుర్రి జరా. ఎట్లా ఆపుతావు, ఏముందని ఆపుతావు? ఎస్, నేను ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్గా నేను తప్పకుండా వస్తా, నీకు చేత కాలేదు కదా, నేను చెప్తా నీకు ఇండియన్ పీనల్ కోడ్ ఏం చెప్తుంది, భారతీయ శిక్షా స్మృతి ప్రకారం ఏం కేసులు చేయాలనో చెప్తా నేను ఆయనకి. మొదటి నుంచి కూడా Medak S P such a controversial person. నా ఎన్నికల సందర్భంగా కూడా డబ్బులు ఉన్నాయని పదిసార్లు ఫోన్ చేస్తే కూడా ఏ రోజు సంఘటన స్థలానికి రాలేదు. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ నాయకుల అడుగులకి మడుగులు ఒత్తిండు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకుల అడుగులకి మడుగులు ఒత్తుతా ఉన్నాడు. నేను చాలా స్పష్టంగా ఈ రాష్ట్ర డీజీపీ గారికి చెప్పదలుచుకున్నా, ఇంకొక హిందువుని అరెస్ట్ చేసిన ముస్లింలను అరెస్ట్ చేయకుండా వాళ్ళ మీద జరిగినటువంటి దాడులకి సంబంధించి వాళ్ళని కొట్టినటువంటి హిందువులను కొట్టినటువంటి ముస్లింలను అరెస్ట్ చేయకుండా కేవలం వాళ్ళ మీద ఏదో దాడి జరిగిందని two not five crime number అని ఒక అర్ధగంట ముందు టైం వేసుకొని పొద్దుటి నుంచి పోలీస్ స్టేషన్ తిట్టు తిరిగినటువంటి గోరక్షకుల మీదనే ఉల్టా కేసులు పెట్టి ముందే వీళ్ళే దాడి చేసిరని నీ ఇష్టారాజ్యంగా నువ్వు చేస్తున్నటువంటి పద్ధతిని జిల్లా ఎస్పీ గారు మార్చుకోవాలి, జిల్లా పోలీస్ అధికారులు మార్చుకోవాలి. మీరు రాజకీయ నాయకులు కాదు. రాజకీయ నాయకులు తప్పు చేస్తే లేదా ఇంకెవరన్నా తప్పు చేస్తే చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే కాపాడాల్సినటువంటి జిల్లా పోలీస్ యంత్రాంగం మంచిగా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించి లక్షలలో ఆస్తి నష్టమై తలలు పలిగి కత్తిపోట్లు జరుగుతూ ఉంటే దీనికి బాధ్యుడైనటువంటి ఎస్పీని సిఐని ఇంకా సస్పెండ్ చేయకుండా రాష్ట్ర డీజీపీ గారి నిష్క్రియాపరత్వం ఏందో అర్థం చేసుకోవాలి. ఎందుకు తెస్తలేరు ముస్లిమ్స్ని? ఎందుకు దొరుకుతలేరు మీకు వాళ్ళు? ఇది మీ చేతగాంతనం కాదా? ఒక్కరు దొరుకుతలేరా? ఒక్కరిని రిమాండ్ చేయడం చేతమైతే లేదా? పొద్దున కోర్టుకు తీసుకపోతే జడ్జి గారు ముఖం వాసి ఆరు గంటలకి స్టాబింగ్ అయ్యేంత వరదాకా పోలీసుల చర్య నిష్క్రియాపరత్వం అంటే ఆ పోతే పోన్లే ఏమవుతుంది, నీకేంద్రబాయ్ పో అంటాడంట ఒక సిఐ. వాడు కోస్తేంది అమ్ముతేంది నీకేంద్రబాయ్ అంటాడంట. అయ్యా సిఐ గారు, నీకు తెలవాల్సింది ఏంటంటే ఇది పంపించింది జూన్ ఇరవై ఒకటి ఇరవై ఇరవై మూడవ తారీఖు రోజు పంపించారు. ఏ సందర్భాన్ని పురస్కరించుకొని? పోయినసారి బక్రీద్ పండుగ ఎప్పుడు వచ్చిందంటే జూన్ ఇరవై తొమ్మిది రోజు. పోయినసారి జూన్ ఇరవై తొమ్మిది రోజు బక్రీద్ పండుగ ఉంటే భారత ప్రభుత్వం అందరు చీఫ్ సెక్రటరీలకు పైన ఉంది, to the chief secretaries of all states, to the director general of police of all states. ఒక చీఫ్ సెక్రటరీలకు కాదు, మీ డీజీ గారికి కూడా పంపించినారు. ఎన్నో తారీఖు రోజు? Twenty first June twenty twenty three రోజు పంపించారు. ఏం రాసిర్రు సబ్జెక్ట్ లోపలనే చూడాలి. Stopping of illegal killing దేన్ని ఇల్లీగల్ కిల్లింగ్ అంటారో మళ్ళీ చెప్తాను. Sacrifices of cows, cows, camels and other animals అని ఉంది. ఆవులు, దూడలు, ఒంటెలు మరియు ఇతర ఎనిమల్స్ విషయం లోపల on the occasion of Bakrid regarding Bakrid పండుగ సందర్భంగా ఈ గైడ్ లైన్స్ని మీకు ఇస్తున్నామని పోయిన జూన్లో ఇచ్చి చాలా స్పష్టంగా చీఫ్ సెక్రటరీలకు, డీజీపీలకి ఒక ఆవును కోస్తేనే కాదు, దూడను కోస్తేనే కాదు, ఆవు దూడలతో పాటు బక్రీద్ పండుగ సందర్భంగా ఒంటెలను కోయొద్దని, ఇతర ఏ పశువులను కోయొద్దని, ఒకవేళ కోయాలంటే ఏం చేయాలనే దానికి సంబంధించిన గైడ్ లైన్స్ని భారత ప్రభుత్వం చాలా స్పష్టంగా ఇచ్చింది. ఇది తీసుకొని పోయి నిన్న గోరక్షకులైనటువంటి కొంతమంది హిందూ బంధువులు మెదక్ టౌన్లో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ గారికి ఈ కాపీ చూపించి, సార్ అందులో ఆవులు లేవంటున్నావు, ఆవులు కాదు సార్ దూడలున్నా ఇంకా ఏ పశువు ఉన్నా కానీ దానికి ఒక ప్రొసీజర్ ఉంది సార్, ఆ ప్రొసీజర్ని వాళ్ళు ఫాలో అయితలేరు కాబట్టి ఆ ఎనిమల్స్ని అక్కడ ఆపి వాటిని తీసుకొచ్చి రక్షించమని అడిగితే ఉదయం పదకొండు నుంచి సాయంత్రం దాకా టైం పాస్ చేసిర్రు పోలీసు వాళ్ళు. దానివల్ల జరిగిన నష్టం ఈ రోజు ముగ్గురికి హిందువులకు స్టాబింగ్ అయింది. తర్వాత జనాలు ఆందోళనకు గురై, ఆవేదనకు గురై పోలీసుల నిష్క్రియాపరత్వాన్ని ప్రశ్నించేటందుకు జమైన సందర్భంగా కొన్ని దురదృష్టకర సంఘటనలు జరగడం అనేది బాధాకరం. ఆస్తి ధ్వంసం, ఆస్తి నష్టం, హాస్పిటల్స్ ధ్వంసం జరిగింది. కానీ దీని కారకుడైనటువంటి సీఐ ఇంకా డ్యూటీ చేస్తా ఉన్నాడు. ఇది దురదృష్టకరం. పోలీసు వాళ్ళు చిన్న చిన్న వాటికి సుమోటో కేసులు అంటారు, రోడ్డు మీద కెమెరాలు పట్టుకొని లైసెన్స్ లేవని అడుగుతారు. మరి అక్కడ అన్ని పశువులు కనబడుతున్నాయని పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి పట్టిస్తే మీకేం పని లేదా, మాకు పని లేదా అని మాట్లాడతారు పోలీసు వాళ్ళు. మరి ఎవరు పని చేయాలి సార్? ఏం చెప్పింది భారత ప్రభుత్వం? అందరు డీజీపీలకు వచ్చినటువంటి లెటర్లో ఇంత స్పష్టంగా ఉంది, not only cows, cows, camels and other animals అని కూడా ఉంది. ఇది చట్టాన్ని పరిరక్షించాల్సిన మీరు పరిరక్షించినప్పుడు ప్రజలు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవచ్చు. ఇది కూడా భారతీయ శిక్షా స్మృతి లోపలనే ఉంది. రోడ్డు మీద నా కళ్ళ ముంగట మర్డర్ జరుగుతూ ఉంటే పోలీసు వాళ్ళు చూడకుండా పక్కకి వెళ్ళిపోతే యూనిఫామ్ లేనటువంటి సివిలియన్స్ కూడా ఆ మర్డర్ అటెంప్ట్ చేసినటువంటి వ్యక్తిని పట్టి నిన్న మెదక్ పట్టణంలో జరిగిన సంఘటనలో పూర్తిగా మెదక్ పోలీసుల వైఫల్యం తప్ప ఇంకొకటి లేదు. ఉదయం పదకొండు పదకొండున్నరకి సంఘటనకు సంబంధించినటువంటి సమాచారాన్ని స్థానిక పోలీస్ స్టేషన్లో ఇస్తే మీకేం అవసరం, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసుకుంటారు, మీరెవడు అని మాట్లాడతారు పోలీసులు. చదువుకొని ఉద్యోగానికి వచ్చినారా, ఇంకేమైనా సాకిరేవు పనులు చేసి ఉద్యోగానికి వచ్చినారా అనేది ఆ ఎస్ఐసిఐ ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం. ఇంత జరిగి ఆస్తి నట్ట నష్టం జరిగి కొంతమంది వ్యక్తుల తలలు పగిలి కొంతమంది కత్తిపోట్ల గాయానికి బాధ్యులైనటువంటి ఆ పోలీసులని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
జిల్లా ఎస్పీ గారికి కూడా చట్టాల మీద అవగాహన లేదు. మీ వాళ్ళని కంప్లైంట్ ఇవ్వమనండి అని చెప్తాను. నేను ఒక ఎంపీగా నేను మాట్లాడుతుంటే మీ వాళ్ళని వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్తాడు. చట్టం ఏం చెప్తుంది అనేది ముందు అవగాహన నేసుకుంటే బాగుంటుంది అనేది ముందు మా మెదక్ ఎస్పీ గారికి ఈ సందర్భంగా నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. సుమోటోగా కూడా పోలీసు వాళ్ళు కేసులు చేయొచ్చని కౌ స్లాటర్ యాక్ట్ లోపల బక్రీద్ పండుగ సందర్భంగా జంతువులను వధించే సందర్భంగా ఏం నిబంధనలను వాడుకోవాలి, ఎట్లాంటి నిబంధనలు చేయాలని రెండు వేల ఒకటో సంవత్సరంలో భారత ప్రభుత్వం కొన్ని నిబంధనల్ని విడుదల చేసింది. ఆ నిబంధనల్ని దృష్టిలో పెట్టుకొని పోయిన సంవత్సరం బక్రీద్ ఇదే జూన్ నెల సందర్భంగా భారత ప్రభుత్వం తిరిగి ఒక కొత్త జీవోని అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీలకి చాలా స్పష్టంగా పంపించారు. ఒక ఎస్ఐ గారు అంటారు, ఆవులు లేవు కదా అందులో దూడలు ఉన్నాయి కదా కోసుకోవచ్చు అంటాడు. ఇంకొక సిఐ గారు అంటారు, అవి మగ జంతువులు ఉన్నాయి కదా మగ జంతువులను అయితే కోసుకోవచ్చు అని అంటాడు. ముందు కౌన్సిలింగ్ చేయాల్సింది ఎవరినంటే ఈ ఎస్ఐలను సిఐలను కౌన్సిలింగ్ చేయాలి. కౌ స్లాటర్ యాక్ట్ ఏం చెప్తుంది, లేకపోతే కౌ స్లాటర్ లోపల పశువులకి హింస జరగకుండా ఏం చేయాలనేది ముందు మా పోలీస్ మిత్రులకు అవగాహన కల్పించాల్సిన పరిస్థితి రావడం అనేది దురదృష్టకరం. చట్టాలను చదవకుండా రాజకీయ నాయకుల మెప్పు కోసం పోస్టింగులు తెచ్చుకొని రాజకీయ నాయకులు చెప్పిర్రని ఒక పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ కొమ్ము కాస్తూ లా అండ్ ఆర్డర్ని పూర్తిగా మర్చిపోతున్నటువంటి పోలీస్ మిత్రులకి నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నటువంటి అంశం ఇది. పోయిన సంవత్సరం బక్రీద్ పండుగ సందర్భంగా భారత ప్రభుత్వము చాలా స్పష్టంగా పోయిన సంవత్సరం కూడా బక్రీద్ పండుగ జూన్ నెలలోనే వచ్చింది. పోయిన బక్రీద్ సందర్భంగా భారత ప్రభుత్వం చాలా స్పష్టంగా అన్ని రాష్ట్రాల చీఫ్ చీఫ్ సెక్రటరీలకి కొన్ని గైడ్ లైన్స్ని ఏం చెప్తుంది కౌ స్లాటర్ అనేటువంటి యాక్ట్కి సంబంధించి చాలా స్పష్టంగా చెప్తుంది. మా మా మెదక్ ఎస్పీ గారు ముఖ్యంగా వినాలి కాబట్టి ఆయన కోసం ఈ రెండు లైన్లు చదివి వినిపిస్తాను. ఎందుకంటే ఇది పోయిన సంవత్సరం వచ్చింది కదా, ఈ సంవత్సరం ఉన్నదో లేదో అనుకుంటాడు మా మెదక్ ఎస్పీ. అందుకని ఆయన ఆయనకు అర్థం కావడం కోసం మళ్ళీ చెప్తా ఉన్నా, ఆ మెదక్ టౌన్ సిఐకి ఆ మెదక్ టౌన్ ఎస్ఐకి అర్థం కావడం కోసం చెప్తా ఉన్నా. అంటే వాళ్ళ దృష్టిలో ఆవైతేనే కోయొద్దు, ఏ పశువునైనా ఎక్కడ పడితే అక్కడ కోయొచ్చు అనేటువంటి పెద్ద పోలీస్ ఆఫీసర్లందరికీ కొంచెం తెలుగులో అర్థం కావాలని ఇంగ్లీష్లో ఉన్నదాన్ని ట్రాన్స్లేట్ చేస్తా. తెలిసిన పోలీస్ మిత్రులు బాధపడొద్దు, తెలియని పోలీస్ మిత్రులు తెలుసుకోండి. ఎందుకంటే ఒక వకీలుగా చట్టం తెలిసినటువంటి వ్యక్తిగా మిమ్మల్ని గైడ్ చేయడం, మిమ్మల్ని మంచి వైపు నడిపించడం అనేది ఒక పార్లమెంటేరియన్గా నా బాధ్యత అనుకుంటున్నా. అంతేగాని ఫలానా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, ఫలానా పార్టీ ఎమ్మెల్యే చెప్పింది కాబట్టి ఎవడు ఎవరిని చంపినా మేము ప్రేక్షక పాత్ర వహిస్తామనేటువంటి మెదక్ ఎస్ఐ సిఐల నిర్లక్ష్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించేది లేదు. పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయి నిన్న సంఘటనకు పూర్తిగా మెదక్ పోలీసుల వైఫల్యం తప్ప ఇంకొకటి కారణం కాదు. ఉదయం పదకొండు గంటలకు.